Gurukula కిచెన్లలో నిఘా నేత్రం, అధికారులకు ముఖ్యమంత్రి revanthreddy ఆదేశాలు. ఫుడ్ పాయిజన్లపై సర్కార్ సీరియస్. అడిషనల్ కలెక్టర్, లోకల్ బాడీలతో కమిటీ, త్వరలో మార్గదర్శకాలు, రెగ్యులర్గా ఫీల్డ్ విజిట్లు, ప్రతి నెల నివేదికలు, డైట్పై ఎన్ఐఎన్ ట్రైనింగ్. రాష్ట్ర వ్యాప్తంగా గురుకులాలల్లా కిచెన్లు ఏవైతున్నాయో వాటి మీద నిఘా పెట్టనున్నారు. రెగ్యులర్గా అధికారులు విజిట్ చేయాలి, నిఘా కెమెరాలు పెడుతున్నారు. ఫుడ్ పాయిజన్ అవుతున్నది, విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. దీని మీద ప్రభుత్వం ఇట్లాంటి నిర్ణయం తీసుకున్నది. గత ప్రభుత్వంలో కూడా జరిగినాయి, ఎన్నో జరిగినాయి, కానీ ఏం పట్టించుకోలే. పిల్లలు కదా, నేటి బాలలే రేపటి పౌరులు. కాబట్టి వాళ్ళ మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలి. ఇప్పుడున్న ప్రభుత్వం నిజంగా నేను చెప్పినా కదా, విద్య వైద్యం మీద, ఇటు విద్యార్థుల మీద అటు వైద్యం మీద ఫోకస్ ఎక్కువ పెట్టింది. ఎందుకంటే చదువుకొని బాగుపడితే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది, జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు వాళ్ళు, ఎవరు మాకు ఇంత సపోర్ట్ చేసింది అనేది. కాబట్టి ఇప్పుడు గురుకులంలో కూడా అలాంటివి జరగకుండా అడిషనల్ కలెక్టర్ కావచ్చు, మిగతా అధికారులు కావచ్చు, వీళ్ళందరూ విజిట్ చేసి వీక్లీ వన్స్ విజిట్ చేసి దాంట్లో సీసీ కెమెరాలు పెట్టి ఏం జరుగుతుంది కిచెన్లో, నాణ్యమైన ఫుడ్ అందిస్తుర్రా లేదా, ఇవన్నీ చెక్ చేసేందుకు అధికారులను మన ముఖ్యమంత్రి ఆదేశించిండు. నిజంగా సంతోషమైన వార్తనే ఇది. ఎందుకంటే పిల్లలు కదా, ఇప్పుడు గురుకులాలలో చదివే పిల్లలందరూ మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి పిల్లలే ఉంటారు. ఏదైనా అయితే చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇలాంటివి జరగకుండా ఉండాలని ఈ ప్రభుత్వం ఇట్లాంటి నిర్ణయం తీసుకున్నందుకు చాలా సంతోషం.